ఇవాళ పదవి లేనినాడు ఏది పడితే అదే మాట్లాడినట్టు ఒక అర్థం ఉంది. కానీ పదవి ఉన్నవాడు పదవి వచ్చిన తర్వాత డిగ్నిటీ ఉండాలి. ప్రజలు ఉంటారు, ప్రజలు చూస్తారు, మేము ఎన్నుకున్న ముఖ్యమంత్రి అని చెప్పేటువంటి సోయి ఉండాలి. 2021లో నా ముఖం అసెంబ్లీలో కనపడద్దని వందల మంది ఇంటెలిజెన్స్ పోలీసులను ప్రతి ఊరికి పెట్టి నన్ను ఎట్లా చెరబట్టిందో మీరంతా సాక్ష్యం. మా కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా వినడం, మా కార్యకర్తల నాయకుల ఫోన్ల మీద నిఘా పెట్టడం, వాళ్ళు మాట్లాడుకున్న సంబంధాలను బట్టి సంభాషణ బట్టి మళ్ళీ వాళ్ళ ఇళ్ళలోకి పోయి ఎట్లా చెరబట్టిండ్రో నా చుట్టూన్నటువంటి నాయకులు ఇవాళ ఉన్నోడు రేపు లేకపోయేది, రేపు ఉన్నోడు ఎల్లుండి లేకపోయేది. వాళ్ళు చివరికి భావించిండ్రు ఈ బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు తప్ప లోకల్గా ఉండే ఒక్క నాయకుడు కూడా etelarajender అంటోనికి ఉండొద్దని చెప్పి చెరబట్టిండ్రు. అయినా హుజురాబాద్ ప్రజలు ఆనాడు గొప్ప మెజార్టీతో గెలిపించి నీ కుట్రలు చెల్లవు బిడ్డ, నీ డబ్బు సంచులు నీ మద్యం సీసాలకి నడవ బిడ్డ అని చెప్పి చెంప చెల్లు మనకిచ్చారు. ఆ ఎన్నికల సందర్భంగా ఆనాడు ప్రగతి భవన్లో ఉన్న కేసీఆర్ ఆనాడు ఒక కుట్ర చేసి నా మీద కరపత్రాలు తీయించాడు. డబ్బులకు అమ్ముడు పోయే కొంతమంది చిల్లరగాలను కూడగట్టి నా మీద కరపత్రాలు తీసాడు, నా మీద పోస్టర్లు వేసాడు. పోస్టర్లు వేస్తే అక్కడి ప్రజలు నమ్మలే. కానీ మళ్ళా నిన్న ఇక్కడ మళ్ళీ మల్కాగిరిలో రాజేంద్రన్న గెలిచేటని చెప్పి మరి ఈ ప్రభుత్వం కుట్ర చేసిందా, మరి ఎవడు కుట్ర చేసిందో తెలియదు, కానీ మళ్ళీ అట్లాంటి చిల్లరగాలను అమ్ముడు పోయే వాళ్ళను ఉప్పల్ ప్రెస్ క్లబ్లో వాళ్ళకు ప్రెస్ మీట్ పెట్టించింది. ఒక కరపత్రం, మళ్ళీ ఒక పోస్టర్. 7 నియోజకవర్గాల్లో ఈ పోస్టర్ రిలీజ్ చేయాలి, ఈ కరపత్రం రిలీజ్ చేయాలి. రాజేంద్రన్నను ఎదుర్కొనే దమ్ము రాజకీయంగా దుర్మార్గులు లేదు కాబట్టి, ఆ సత్తా వాళ్ళకి ఇంకా 10 ఏళ్ళైనా రాదు కాబట్టి ఇగో ఇట్లాంటి చిల్లర పని చేయడానికి ప్రయత్నం చేసింది. అక్కడ ఉన్నటువంటి ఎవరైనా ఉంటే అరే గిదేం పద్ధతి అని చెప్పి కడుపు మండలంలో వాళ్ళని ఎలగొట్టచ్చు. ఎలగొడితే ఇక్కడ ఉన్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పోలీసు వాళ్ళ మీద ఒత్తిడి చేసి కేసులు పెట్టాలని చెప్తున్నాడ. ఖబర్దార్ నా కొడుక, etelarajender అంటోడు కేసులకు భయపడ్డోడు కాదు, etelarajender అంటోడు కుట్రలు భయపడ్డోడు కాదు. నీవు కాదు, జయమ్మతో కొట్లాడే శక్తి ఉంది నా కొడుకు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి పద్ధతులు మానుకోకపోతే ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికే ఒకడు ధర్మంతో గోక్కొని వాళ్ళకి ఏ గతి పట్టిందో నీకు కూడా గదే గతి పట్టబోతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నీకు దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కో.